హాయ్ అండి, నాది Sairam Telugu talk five channel అండి. ఈరోజు వచ్చేసి చాలా కాలం తర్వాత చూసిన అద్భుతమైన cinema court. ఇది పెయిడ్ రివ్యూ అయితే కాదండి, జెన్యున్గా ఉండేది. అండ్ సినిమాపై ఎంత నమ్మకం లేకపోతే రిలీజ్కి రెండు రోజుల ముందే ప్రీమియమ్స్ వేస్తారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ cinema బాగాలేకపోతే రాబోయే తన సినిమాని చూడొద్దని nani అంత ధీమాగా ఎలా చెప్తారు? కంటెంట్ ఉన్న సినిమాలకి ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారని నానికి తెలుసు. తన నిర్మాణంలో court సినిమాని తెరకెక్కించారు. ప్రియదర్శి హీరోగా నటించిన ఈ సినిమాలో హర్ష రోషన్, శ్రీదేవిలు మెయిన్ లీడ్గా కనిపించారు. రామ్ జగదీష్ దర్శకత్వం అందించారు. ఇదే కదా సినిమాకు ఉన్న పవర్. కంటెంట్ ఉన్న సినిమాతో వస్తే హిట్ ఇచ్చి కూర్చోబెట్టే బాధ్యత మాది అని మరోసారి నిరూపించారు తెలుగు ఆడియన్స్. చిన్న సినిమానే మరో పెద్ద విజయాన్ని అందించారు. court సినిమాతో ఈ cinema బాగాలేకపోతే నా నెక్స్ట్ movie హిట్ త్రీ చూడొద్దని nani ఎంత నమ్మకం లేకపోతే ఈ మాట చెప్తారు? అతని నమ్మకమే నిజమైంది. ఆయన నిర్మాణంలో మార్చి పద్నాలుగున థియేటర్స్లో విడుదలైన court సినిమాకి అఖండ విజయం సాధించింది. ప్రియదర్శి లాయర్గా నటించిన ఈ చిత్రంలో హర్ష రోషన్, శ్రీదేవిలు హీరో హీరోయిన్లుగా నటించారు. నటుడు శివాజీ ప్రతినాయకుడిగా నటించారు. మంగపతి పాత్రతో ఆయన వెండితెరపై రీ ఎంట్రీ ఇచ్చి థియేటర్స్లో భయపెట్టేసేంత క్రూరంగా నటించి విజిల్స్ వేయించారు. చిన్న చిత్రంగా విడుదలైన ఈ సినిమాలో కలెక్షన్లు కొల్లగొట్టి పెద్ద చిత్రాలతో పోటీ పడుతుంది. ఇక ఈ cinema చూసిన ప్రతి ఒక్కరూ ఏమైనా తీశారా, court డ్రామా అదిరిపోయింది, కంటతడి పెట్టేట్టు చేసింది అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ cinema చూసిన పలువురు ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా తమ అభిప్రాయాలని తెలియజేయగా, ప్రముఖ యాంకర్ విద్య విశాఖ court సినిమాపై పర్ఫెక్ట్ రివ్యూ ఇచ్చింది. చాలా రోజుల తర్వాత అద్భుతమైన cinema చూశానంటూ రివ్యూ ఇచ్చేసింది. ఫస్ట్ మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటి అంటే ఇది పెయిడ్ ప్రమోషన్ మాత్రం కాదు. court సినిమాలో వండర్ఫుల్ court డ్రామా చూపించారు. ఆ movie చూసిన ఆనందంలో చేస్తున్న వీడియో మాత్రమే ఇది. ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే ఇది beautiful middle class family story. Man is the social animal. మన సొసైటీలో ఎన్నో చట్టాలను ఏర్పరచుకున్నాం, కానీ ఆ చట్టాలపై మనకే అవగాహన ఉండదు. పోక్సో యాక్ట్, అసలు పోక్సో చట్టం అంటే ఏంటి, దాన్ని మనం ఏ విధంగా ఉపయోగిస్తున్నాం, ఆ చట్టాన్ని మిస్యూజ్ చేస్తున్నామా, ఈ విషయాలన్నిటిపైన అవగాహన కల్పిస్తూ అద్భుతంగా cinema తీశారు. ఈ cinema నటీనటులు వాళ్ళ పాత్రలు జీవించేశారు. ముఖ్యంగా రోషన్, శ్రీదేవి, ప్రియదర్శి, శివాజీ, సాయి కుమార్, రోహిణి హర్షవర్ధన్ ఇలా సినిమాలో కనిపించే ప్రతి క్యారెక్టర్ మైండ్లో ప్రింట్ అయిపోయి ఉంటుంది. Court state versus a nobody అనే సినిమాని ఎంతో అద్భుతంగా తీశారు. ఈ కథను నమ్మి మన ముందుకు తీసుకొని రావాలనే కాన్ఫిడెన్స్ nani గారికి ఎలా వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. కానీ ఇలాంటి సినిమాలు రెగ్యులర్గా చూడలేం. మీరు ఇప్పుడు మిస్ అయ్యి తర్వాత ఎప్పుడైనా టీవీలో చూస్తే అరే రే థియేటర్స్లో మిస్ మిస్ అయిపోయామే అన్న ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ cinema థియేటర్స్కి వెళ్ళి చూడండి.